Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి. ఎస్టర్డే వ్లాగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం అని అని అనుకున్నాం కదా. ఎగ్జాక్ట్గా వాళ్ళు కూడా మాకు చెప్పకుండా నెక్స్ట్ డే అంటే సండే ఈరోజు వద్దాం అనుకున్నారంట. అంటే చిన్న తిరుపతిలో మా డాడీ మొక్కు ఉంది, అంటే బాబుకి అప్పుడు హెల్త్ బాగాలేదు కదా, మా డాడీ కూడా మొక్కుకున్నారంట. మా బుడ్డోడికి గుండు చేయించుకోవడానికి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మా డాడీ కూడా రావాలి, బట్ మా డాడీకి హాలిడే ఇవ్వలేదు. సో అందువల్ల ఇంక ఇప్పుడైతే వస్తున్నారనమాట. ఓకే పర్లేదు, నేను వెళ్ళకపోయినా వాళ్ళన్నా వస్తున్నారని ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది నాకు. బట్ ఏంటంటే మార్నింగ్ కాల్ చేసి చెప్పిందనమాట అమ్మ, మార్నింగ్ అంటే చిన్న తిరుపతి వస్తున్నాము అటు నుంచి అటు అన్న. అంటే ఫస్ట్ అసలు దేనికి కాల్ చేశారంటే బాబుని తీసుకెళ్తాక చేశారనమాట కాల్. చింతరపు తీసుకెళ్తాము అని చెప్పి చేశారు మా డాడీ. ఇంకా వీడికి ఏంటంటే ఫీవర్ అని నేను చెప్పలేదనమాట. ఇంకా ప్రతిసారి టెన్షన్ పడిపోతారు పద్దాక ఫీవర్ అంటే అని చెప్పి నేను ఇంకెవ్వరికీ చెప్పలేదు. అంటే నార్మల్ ఫీవరే కదా, స్కూల్కి వెళ్తే ఆటోమేటిక్గా భయానికో దేనికో దానికి పక్కన వాళ్ళు అంటే కొంత పిల్లలు ఉంటారు కదా, ఫీవర్ వచ్చిన వాళ్ళు కానీ కోల్డ్ చేసిన వాళ్ళు ఉంటారు. మనం ఎవ్వరిని అనడానికి లేదు, చిన్నపిల్లలు మన పిల్లలు ఎంతో వాళ్ళు అంతే. సో ఇంకా నేను చిన్నదే కదా అని చెప్పి నార్మల్ ఫీవరే కదా అని నేను చెప్పలేదన్నమాట. కాకపోతే ఏంటంటే డాడీ బాబుని తీసుకెళ్తాను రెడీ చెయ్యి అని చెప్పి కాల్ చేశారనమాట. సో ఇంకా అప్పుడు చెప్పానమాట, ఫీవర్ వద్దులే డాడీ మీరు వెళ్ళి వచ్చేసేయండి అని చెప్పి. ఇంకా డాడీ వాళ్ళు చింతృప్తి వెళ్ళి వచ్చేసేసరికి నేను ఇంకా కుకింగ్ అయితే ఇంకా కుకింగ్ వాళ్ళు వచ్చేసరికి చేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యి స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా బుడ్డోడితో అయితే కొంచెం నాకు కుదిరిద్ది, ఎందుకంటే ఇప్పుడు కొంచెం అన్నీ కూడా అర్థమవుతున్నాయి. విసిగించడు అనమాట పని చేసినప్పుడు. ఎక్కువ అయితే విసిగిస్తాడు కానీ మరీ ఎక్కువ కాదు. కాకపోతే ఏంటంటే నాకు ఇంకా చిన్న పాప ఉంది కాబట్టి మా బుడ్డది కొంచెం మంచి మూడ్లో ఉన్నప్పుడు, ఏడవకుండా ఉన్నప్పుడు, సో ఇంకా పడుకున్నప్పుడే మనం చేసేసుకోవాలి స్పీడ్ స్పీడ్గా. లేకపోతే వాళ్ళు వచ్చే టయానికి నాకు అసలు కుకింగ్ అనేది అవ్వదు, వాళ్ళకి నేను పెట్టలేను అని చెప్పి ఇంకా స్పీడ్ స్పీడ్గా ఒక పొయ్యి మీద ఏమో పప్పు, ఒక పొయ్యి మీద ఏమో బీరకాయ కర్రీ అండ్ ఒక పొయ్యి మీద ఏమో అన్నం, ఇంక ఇవన్నీ కూడా ఇలా పెట్టేద్దాం అనేది ఫిక్స్ అయ్యాను అనమాట. మీలో ఎంతమంది బీరకాయ టేస్ట్ చేసి అయితే ఆ కుకింగ్ చేస్తారనేది నాకు చెప్పండి. అసలైతే బీరకాయ టేస్ట్ చేయకూడదు అని అంటారు, బట్ ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని చేది వస్తాయి కదా. సో ఇంకా చేది వచ్చినప్పుడు ఒక్క ఒక్క ముక్క పడినా సరే మొత్తం కర్రీ అంతా కూడా చేదైపోయిద్దని నాకు భయం అనమాట. ఎందుకంటే నేను చేయక చేయక కర్రీ అనేది కొంచెం అంటే స్పీడ్ స్పీడ్గా చేస్తారనమాట. ఇద్దరు పిల్లలతో మెయింటైన్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఇంకా వాళ్ళు మంచి మూడ్లో ఉన్నప్పుడు, వాళ్ళు ఏడిపించినప్పుడే నేను మొత్తం కూడా పనైతే చేసుకోవాలి. ఇంకా ఆ టైంలో నేను టేస్ట్ చేయకుండా నేను ఒకవేళ చేశాననుకో, ఒకవేళ దాంట్లో నా బ్యాడ్ లక్ అయ్యుండి చేదుగా వస్తే మళ్ళీ అదొక ఇబ్బంది అని చెప్పి నేనైతే టేస్ట్ చేస్తాను. ఒక ముక్క కట్ చేసి పెట్టుకొని బాగుంటే అది కట్ చేస్తాను. కొంచెం అంటే లేతగా ఉన్న చేదుగా ఉన్నా ఇంకా పడేస్తాను అనమాట. మనం బీరకాయ కర్రీ అంటే త్వరగా అయిపోయిద్ది. అండ్ మా బుడ్డోడికేంటంటే ఇప్పుడు ఫీవర్ కాబట్టి వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. క్లైమేట్ కూడా అసలు బాగోలేదు కాబట్టి ఇంకా బీరకాయ ఎక్కువగా పెడుతున్నాననమాట నేను. బీరకాయ, క్యారెట్, బీట్రూట్ అయితే అస్సలు నోట్లో పెట్టడు కాతే ఆహ్, అలవాటు చేయాలని చూస్తున్నాను గానీ అస్సలు అలవాటు చేసుకోవట్లేదనమాట. క్యారెట్ క్యారెట్, బీరకాయ అయితే కొంచెం తింటాడు గానీ, ఇంకా మామూలుగా అయితే బీట్రూట్ అనేది అస్సలు తినడు. కొంచెం బ్లడ్ తక్కువ ఉందనమాట. అసలు ఏం పెట్టాలి ఏంటో నాకు నిజంగా ఏం అర్థం కావట్లేదు మా వోడికి. సరే ఇంకా నేనైతే ఆ కర్రీ అనేదైతే కట్ చేసేస్తున్నాను. ఇంక ఈలోపు మా బుడ్డోడొచ్చాడనమాట. ఇంకా వీడితో సతాయింపు మామూలుగా ఉండదు. అన్నీ కావాలంటాడు. చూడండి ఎతుక్కుంటున్నాడనమాట. ఇదేంతో ఆడాలి ఏంటి అని చెప్పి. ఇప్పుడే లేచాడనమాట. వాళ్ళ డ్యాడీ ఏమో ఆహ్, అంటే చెత్త పడేయడానికైతే వెళ్ళారు డస్ట్‌బిన్ పట్టుకొని. ఇంక వాళ్ళ డ్యాడీ వచ్చే వరకు ఇంక నా వెనకాలే తిరుగుతాడనమాట. చూడండి వీడియో తీస్తున్నాను కనిపిస్తున్నానా లేదా అని చెక్ చేసుకుంటున్నాడు. ఎంత ఇష్టం అంటే వీడియో షూట్ చేయడం. బట్ కొంచెం డల్‌గా ఉన్నాడు గదా! ఇంకా వాడికి ఏది కావాలంటే ఇంకా అది ఇచ్చేస్తాననమాట. నేను ఫీవర్‌గా ఉన్నప్పుడు వాడు కొంచెం అంటే యాక్టివ్‌గా లేనప్పుడు మాత్రం అస్సలు ఏడిపించను. వాడు ఎంత ఏ అంటే ఎంత సతాయించినా ఓర్చుకుంటాననమాట నేను. Because అసలే కొంచెం ఫీవర్ నీరసంగా ఉన్నప్పుడు వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే వాళ్ళకి బిహ క్రాకీ క్రాకీగా అయిపోతారు. అండ్ బాగా ఏడుస్తారు. ఇంకా ఆ ఏడుపులో ఇంకా ఎక్కువ ఫీవర్ అనేది ఎక్కువైతదని నాకు భయమనమాట. ఇంకా కట్ చేసేసిన తర్వాత కుకింగ్ అనేదైతే పప్పు, బీరకాయ కర్రీ కూడా అయిపోయిందండి. నే నేను బీరకాయలు కట్ చేసింది కేజీ కట్ చేశాననమాట. కేజీకి సారీ అర కేజీ. నేనేమనుకున్నానంటే అర కేజీ మా హస్బెండ్‌కి, నాకు అండ్ మా బుడ్డోడికే కదా! కొంచెం కొంచెమే కదా! ఒక్క పూటే కదా! అని చెప్పి నేను అర కేజీ తీసుకురమ్మన్నాను. అండ్ పప్పు దోసకాయ పప్పు ఏంటంటే ఓ అంటే మేము శనివారము పప్పే చేసుకున్నాం. మళ్ళీ సండే కూడా పప్పు ఎందుకు అని చెప్పి ఇంకా దో ఆహ్, బీరకాయ తీసుకురమ్మన్నా. ఈవినింగ్ ఒకవేళ నైట్ ఒకవేళ కర్రీ మిగలకపోతే పప్పు వేసుకొని తిందాము అని చెప్పి అనుకున్నాను. బట్ ఏంటంటే అసలు ఒక్క పూటకి కూడా బీరకాయ రాలేదనమాట. అసలైతే సండే కదా! నాన్ వెజ్ తీసుకొచ్చి చేద్దామంటే ఇంకా ఆల్రెడీ మొక్కు తీర్చుకొని వచ్చినప్పుడు నాన్ వెజ్ తినకూడదని ఒక సెంటిమెంట్ అనమాట. సో, అందువల్ల ఏంటంటే దోసకాయ పప్పు అయితే వండేయమన్నారు అమ్మ వాళ్ళు. సో, వాళ్ళతో పాటు మాకు నైట్ డిన్నర్‌కి కూడా నేను కలిపి వండి ఓన్లీ ఆఫ్టర్‌నూన్ మాత్రం బీరకాయ ఎలాగో చేస్తున్నాను కదా! అని ఇంకా మేమిద్దరం తిందాం అనుకుంటే అసలు మా వోడు ఒక్కడికే వచ్చింది. ఇంకా రెండు పూటలా కావాలి కాబట్టి మా బుడ్డోడికి ఇంక ఉంచేసి మళ్ళీ మేము కూడా పప్పే తిన్నాము. నాకు ఈ హడావిడికి నిజంగా ఆ హడావిడికి నాకు ఏది కూడా గుర్తుండదండి అసలు. టెన్షన్, టెన్షన్ అయిపోద్దనమాట. ఒక టెన్షన్ ఏంటంటే పిల్లలతో కుకింగ్ మా డ్యాడీ వాళ్ళు వచ్చేలోపు చేసి నేను పెట్టగలనా లేదా అని ఒకటి, మా బుడ్డది లేస్తే నా పరిస్థితి ఏంటని ఒకటి. ఆహ్, కంగారు కంగారుగా చేసినప్పుడు ఆహ్, పౌన పప్పు ఆహ్, కుక్కర్‌లో స్టవ్ మీద పెడతాం కదా! కుకింగ్‌కి. అప్పుడు నేను ఎప్పుడు కూడా ఆనియన్ వేసేస్తాను. బట్ ఈసారేంటంటే మర్చిపోయాననమాట. ఏదో మిస్ అవుతుంది, ఏదో మిస్ అవుతుంది అనుకుంటున్నాను గానీ ఏమి గుర్తు రావట్లేదు. ఆ టెన్షన్‌కి సర్లే గుర్తొచ్చినప్పుడు చేద్దాం అనుకున్నా. ఇంకా పప్పు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత గుర్తొచ్చిందనమాట. ఆ ఉల్లిపాయ వేయలేదు అని చెప్పి. ఇంకా ఫస్ట్ టైమ్ అనమాట ఆయిల్‌లో ఆహ్, అంటే విడిగా ఆయిల్‌లో తాలింపు ముందులా ఆనియన్ వేయి వేసేది మాత్రం ఫస్ట్ టైమ్ అనమాట. అసలు టేస్ట్ ఎలా ఉంటదో ఏంటో, అసలు మా డ్యాడీకి నచ్చిద్దా లేదా అని చెప్పి. నాకేంటంటే మా పుట్టింటి సైడ్ వాళ్ళు ఎక్కువ కారం తీసుకుంటారు. మా సైడ్ ఏంటంటే అంటే మా హస్బెండ్ గాని, నేను గాని నేను కూడా చాలా కారం తక్కువ. ఆహ్, మా హస్బెండ్ కూడా తక్కువే అనమాట. మా డ్యాడీ మాత్రం బాగా కారం అయితే తింటారు. నాకు నా కూరలు నచ్చుతాయా లేవా? సాల్ట్ అండ్ మహా ఎక్కువ సాల్ట్ కూడా వేసుకుంటారనమాట మా డ్యాడీ. అసలు నాకు నచ్చుతాయా లేవా అని అదొక టెన్షన్ టెన్షన్‌గా చేశాననమాట. బట్ చాలా బావుంది. అండ్ మా డ్యాడీకి కూడా నచ్చిందనమాట టేస్ట్. అసలు మెయిన్ మా డ్యాడీ కోసం ఫస్ట్ టైమ్ నా కుకింగ్ తిన్నారు. ఇంతవరకు కూడా నేను చేసింది ఏది కూడా ఇంతవరకు అయితే నా చేతిలో వంట చేసిందయితే ఇప్పటి వరకు నేను పెట్టలేదు. ఆహ్, మా ఇంటికొచ్చినా అమ్మే చేసిద్ది. అండ్ అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినా అమ్మే చేసిద్ది. అంటే డ్యాడీ వచ్చినప్పుడు నాకు భయమనమాట. టేస్ట్ నచ్చకపోతే వాళ్ళేం అనలేరు. అలా అని చెప్పి తినలేరు కదా! అని కొంచెం భయమేసింది కుకింగ్ ఎలా చేస్తాను ఏంటా అని. ఇంకా మా డ్యాడీ బావుందని చెప్పేసరికి నాకు సంతోషం అసలు ఇంక నేను పట్టుకోలేదనమాట. హమ్మయ్య! ఇంత కష్టపడి చేసినందుకు హడావిడిగా చేశాను. అండ్ వాళ్ళొచ్చే లోపే నేను ఒక వన్ అవర్ ముందరే రెడీగా పెట్టేసాననమాట. వాళ్ళొచ్చే ముందల రైస్ అనేది వేడివేడిగా వండాను. సో, టేస్ట్ కూడా చాలా బా నచ్చిందనమాట మా డ్యాడీకి. ఇంక ఇక్కడేంటంటే మా కటారీ గాడు వచ్చాడు. వాడు షూట్ చేస్తున్న విషయం వాడికి తెలీదనమాట. ఎప్పుడు పెట్టావు వదిన కెమెరా, నేను అనవసరంగా ముందొచ్చేసి ఆహ్, రచ్చ రచ్చ చేశాను కానీ అదంతా కూడా నేను ఏయ్! అదంతా కూడా ఎడిటింగ్‌లో తీసేసాననమాట. అంటే వాడికి తెలీదనమాట. పెట్టానని అడ్డుగా క్యామ్ అడ్డుగా కూర్చున్నాడు. సర్లే ఇంక మాట్లాడుతున్నాం కదా! నేను మ మర్చిపోయాననమాట ఇంకా. సో, ఇంకా ఈ ఎడిటింగ్ నిజంగా అండి ఈ బ్యాక్‌గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలంటే ఎంత కష్టమవుతుందండి మా ఇద్దరు పిల్లల్ని చూసేసరికి. బాబోయ్! చూడండి పక్కన ఎంత రచ్చ రచ్చ చేస్తాడో. మా బుడ్డదాన్ని లాగేస్తున్నాడనమాట. ఇంకా చూస్తూ బ్యాక్‌గ్రౌండ్ వాయిస్ ఇవ్వాలంటే కొంచెం కష్టమే అవుతుంది. బట్ ఏంటంటే ఇంక తప్పదు కదా! మనకి మెయిన్ టార్గెట్ అనేది రీచ్ అవ్వాలంటే మనం కొంచెం కష్టపడాలి. సో, దానికోసమే అనమాట. అసలు మన ఛానల్లో లాంగ్ వీడియో వచ్చి చాలా రోజులు అయిపోతుంది కదా! నేను ఎప్పటికప్పుడు చేద్దాం బ్యాక్‌గ్రౌండ్ వాయిస్ ఇద్దామంటే అస్సలు కుదరట్లేదనమాట. ఇంకా నా దానివల్ల నాకు అస్సలు టెన్షన్ ఒకటి పెరిగిపోతుందనమాట. ఇప్పుడిప్పుడు రీచ్ అవుతున్నాం. ఆ రీచ్‌లో కూడా ఇది ఒక మైనస్ ఏంటంటే ఆహ్, కంటిన్యూగా వీడియో పెట్టలేకపోతున్నాను. వీడియో షూట్ చేసినా సరే అదొక టెన్షను. ఇంకా మార్నింగ్ పాలైతే వచ్చినాయనమాట. మాకు పాలు ఎనిమిదికి అలా ఏడున్నర, ఎనిమిది మధ్యలో వస్తాయి. ఇంక అదొచ్చి ఒక పాలొచ్చే లోపే నాకు కుకింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. దేనికి దానికి సెపరేట్ పెట్టేసి ఇంక షింక్‌లో పెట్టేసాననమాట కడిగాల్సినవన్నీ గూడా. ఇంకా ముందు టీ పెట్టుకొని తాగిన తర్వాత ఇంకా వేరే వర్క్స్ అయితే చేయాలి. ఎందుకంటే అస్సలు మైండ్ అనేది పని చేయట్లేదు. అంతా హడావిడిగా చేసేసాను కదా! టెన్షన్ టెన్షన్‌గా ఫుల్ హెడేక్ వచ్చేసిందనమాట నాకు. ఇంకా హెడేక్‌లో ముందు టీ తాగకపోతే అస్సలకి నడవదు నాకు. ఆహ్, టీకైతే మొత్తం గూడా రెడీ అయితే చేసేసుకుంటున్నాను. ఇగా మొత్తం గూడా అసలు కుకింగ్ అయిపోతే పనంతా అయిపోయినట్టే అండి. ఇలా రోజు చేసుకుంటే ఎంత బావుండు అని అనిపించింది నాకు. బట్ నాకు మార్నింగ్ లెగిసి త్వరగా కుకింగ్ చేసేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని, పూజ చేసుకోవాలని ప్రతిరోజు అనిపిస్తది. నిత్య పూజ చేసుకోవాలి అని చెప్పి. బట్ నాకేంటంటే అసలు అవ్వట్లేదు. ఒకరోజు చేశానంటే ఇంకో రోజు అసలు అవ్వట్లేదు. అలా మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తున్నాయి. కొంచెం స్ట్రెస్ అయిపోతుంది. బాడీ అంతా స్ట్రెస్ వచ్చేస్తుందనమాట. అవ్వట్లేదు నాకు, మార్నింగ్ అంతా లెగలేకపోతున్నాను. సో, ఇంక అందువల్ల ఏంటంటే పనే సరిపోతుంది. రోజు మొత్తం పనే సరిపోతుంది. ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం సరిపోతుంది. అసలు నే- పూజ చేసుకుందాం మనశ్శాంతిగా అనుకుంటే అసలు ఆ ఏ రోజు కూడా జరగదనమాట. ఇంకా నాకు పండగలప్పుడే ఇంకా నిద్ర లేకపోయినా ఎంత స్ట్రెస్ అయినా సరే అమ్మో! చెయ్యాలి, చెయ్యాలి అని చెప్పి మైండ్‌లో గట్టిగా ఫిక్స్ అయ్యి ఓపిక లేకపోయినా లేస్తాను గానీ, నార్మల్ రోజుల్లో మాత్రం ఆహ్, చెయ్యాలి, త్వరగా లెగాలి, పని త్వరగా అయిపోవాలి అని ఎంత అనుకున్నా సరే లెగలేననమాట. మరి అదేంటో నాకు అర్థం కాదు. ఇంకా మొత్తం కుకింగ్ అంతా అయిపోయింది. టీ కూడా పెట్టుకుని తాగేసాము. ఇంకా స్టవ్‌కి అంటే స్టవ్ మీద ఇంకా ఏమీ కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా నీట్‌గా మొత్తం తుడిచేసి దేనికి దానికి పైన టాప్ అంతా కూడా దిమ్మంతా క్లీన్ చేసేసుకుంటున్నాననమాట. ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసి. అసలెంత హాయిగా అనిపించిందంటే ఈరోజు ఒకటేంటంటే పని అయిపోయిందని ఒక టెన్షన్ అయిపోయింది. అండ్ పిల్లల్ని ఈజీగా క్యారీ చేయొచ్చు అని ఒకటి ఆహ్, బా అనిపించిందనమాట. ఫస్ట్ టైం మా హస్బెండ్ మా ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఇంత ఎర్లీగా పని అయిపోవడం ఇదే ఫస్ట్ టైము. సండే అంటే అందరికీ హాలిడే గానీ, హౌస్ వైఫ్స్ మాత్రం సండే అంటే ఒక స్ట్రెస్ డే అలాగా అనిపిస్తది మనకి. అది నిజమా కాదా చెప్పండి. నాకైతే సండే వచ్చిందంటే రోజు పని మీద సండే అనేది డబుల్ పని అయిపోయింది. డబుల్‌గా త్రిబుల్ కూడా చెప్పుకోవచ్చు. అసలు పని అనేది అసలు అవ్వనివ్వరనమాట మా ఇంట్లో మా హస్బెండ్ గాని, మా పిల్లలు గాని. ఆయ మా పిల్లలతో పాటు ఆయన కూడా నన్ను విసిగిస్తానే ఉంటారు. ఏదైనా ఇప్పుడు పని చేసుకున్నాననుకో రమ్మంటారు, పిల్లల్ని చూడమంటాడు. అసలు ఇసికిస్తానే ఉంటారనమాట. ఇంకో నా ఎక్స్‌ప్రెషన్ చూడండి అదే అనమాట. నేను ఒక పక్కన పని చేసేస్ పని చేసుకుంటుంటే స్పీడ్ స్పీడ్‌గా పక్క నుండి ఏదో ఒకటి, ఏదో ఒకటి విసిగిస్తానే ఉంటారు. జోకులేస్తాడు. అసలు బీభత్సమైన మెంటలొచ్చేసిద్దనమాట నాకు. అసలు ఇదే ఫస్ట్ టైమ్ అనమాట. మా పెళ్ళైన తర్వాత, నా పిల్లలు పుట్టిన తర్వాత సండే ఇంత ఎర్లీగా పనైపోవడం. అది కూడా మా హస్బెండ్ ఉన్నప్పుడు అండ్ మా పిల్లలు మెలకువగా ఉన్నప్పుడు నాకు భలే అనిపించింది. ఇదే రోజు ప్రతిరోజు కూడా ఇలాగే అయిపోతే ఎంత బావుండురా బాబు అనిపిస్తుంది. బట్ ఏంటంటే అంతా మనలోనే ఉంది. మనమే లెగాలి, మనమే జేసుకోవాలి. అంతా మనలోనే. మనం లేట్‌గా లెగిస్తే లేట్‌గా పనులవుతాయి. త్వరగా లెగిస్తే త్వరగా పనులవుతాయి. బట్ ఏంటంటే స్ట్రెస్ అనేది ఒకరోజు ఒకలాగుంటే, ఇంకో రోజు ఇంకోలాగా ఉంటదనమాట పిల్లలున్నప్పుడు. సో, ఇంకా నా పిల్లలు పెద్దయ్యి కొంచెం స్కూల్‌కెళ్ళే ఏజొచ్చే వరకు కూడా మనం ఏదనుకుంటే అది జరగడానికి ఉండదు.
ఆహ్, ఒకవేళ జరగడానికి మనం గట్టిగా ఫిక్స్ అయితే మన హెల్త్ అనేది డిస్టర్బ్ అయితది. అందువల్ల ఎలా నడవాలో అలా నడుస్తది. ఎలా ఉండాలో అలా ఉంటది అని చెప్పి నేను నిదానంగానే పనులన్నీ చేసుకుందాం అనేది ఫిక్స్ అయ్యాను. అంటే నిద్ర ఉన్నప్పుడు త్వరగా లేసి పనులు చేసేసుకున్నా, మా హస్బెండ్ ఎళ్ళేలోపు చేసుకున్నాను. ఆ రోజు మొత్తం కూడా కొంచెం హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా, పీస్ మూడ్‌లో ఉంటాము. బట్ మా హస్బెండ్ ఉన్న ఎళ్ళిపోయిన తర్వాత నా ఎళ్ళిపోయే వరకు కూడా నా పనులు అవ్వకుండా ఈవినింగ్ వరకు పనులున్నాయంటే చాలా స్ట్రెస్ ఫీలింగ్ వచ్చేసిద్ది. బట్ ఏంటంటే నిద్ర ఉన్నప్పుడు త్వరగా లెగుస్తాను. నిద్ర లేనప్పుడు త్వరగా లెగలేననమాట నేను. సో, ఈరోజు ఏంటంటే చాలా త్వరగా ఎర్లీగా లేచాననమాట. ఐదున్నర, ఆరు మధ్యలో ఎప్పుడో లేచాను. ఎగ్జాక్ట్‌గా టైం అయితే గుర్తులేదు. ఇంకా మా డ్యాడీ వాళ్ళు గూడా వచ్చేసారనమాట. తిరుపతి వెళ్ళి ఆహ్, మొక్కు తీర్చుకుని అయితే వచ్చేసారు. ఇక్కడ ఏంటంటే పిచ్చగా మా డ్యాడీని గుర్తుపట్టలేదనమాట మా బుడ్డోడు. అంటే హెయిర్‌లో ఉండి ఆయ మా బుడ్డోడు ముందల గుండు చేయించుకుంటే గుర్తుపట్టేవాళ్ళు. బట్ హెయిర్ తీసేసాక అసలు గుర్తుపట్టలే. మా డ్యాడీ చాలా ఫీల్ అయ్యాడనమాట. ఎందుకంటే వాడి కోసమే, వాడంటే చాలా ఇష్టం. బట్ గుర్తుపట్టల చాలా సేపు కూడా అసలు ఏడ్చేసాడు మా డ్యాడీని చూసి. ఎప్పుడు ఆ ఎళ్ళేవాడు తాత తాత అని చెప్పి ఆయన వదిలి వచ్చేవాడు కదా! అలాంటిది ఆ రోజు అసలు ఎళ్ళలేదనమాట. కొంచెం ఫీల్ అయ్యాడు మా డ్యాడీ. బట్ తర్వాత ఎప్పుడుకో వాయిస్ గుర్తుపట్టి అప్పుడు ఎళ్ళాడనమాట. ఫైనల్లీ ఇవాల్టి వీడియో అయితే ఇదే అండి. మీకు నచ్చితే మాత్రం సపోర్ట్ చేయండి. Bye bye.